భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి అధ్యక్షత వహించిన వారు ఎవరు? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వీడియోలు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రశ్న యొక్క ఫుల్ లెంత్ వీడియో కావాలనుకుంటే దానికి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసినాము. దయచేసి విజిట్ చేయండి. Correct answer option A W C Banerjee. Explanation: భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశం పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి మధ్య బొంబాయిలోని గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాలలో డబ్ల్యూసి బెనర్జీ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి మొత్తం డెబ్బై రెండు మంది ప్రతినిధులు హాజరయ్యారు. అయితే ఏఓ హ్యూమ్ అనేటటువంటి అతను భారత జాతీయ కాంగ్రెస్ స్థాపకుడు, అంతే తప్ప అధ్యక్షుడు కాదు.